అందరికీ నమస్తే అండి. నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి కీలక నాయకుడిగా మారారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. సో ఆ జిల్లా బాధ్యతలు మొత్తాన్ని ఆయనే భుజాన వేసుకున్నారు, తెలుగుదేశం పార్టీ బాధ్యతలను. యాక్చువల్లీ ఆయన పార్టీలో కొత్త అయినప్పటికీ పార్టీలో అందరితో కలివిడిగా ఉంటూ పార్టీ కూడా అతనికి పూర్తి ప్రాధాన్యత ఇవ్వడంతో వేమిరెడ్డి గారు టీడీపీలో కీలక పొజిషన్కు వెళ్ళిపోయారు, ఉన్నారు. ఆయన్ను పార్టీ నమ్ముతోంది, పార్టీ కూడా ఆయన్ను నమ్ముతున్నారు. సరే, రెండు జరుగుతున్నాయి. అయితే ఈ క్రమంలో ఒక వార్త నిన్న మధ్యాహ్నం నుంచి బాగా సర్క్యులేట్ అవుతుంది, విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. నాకు మన సబ్స్క్రైబర్స్ కొంతమంది నిన్న మెసేజ్ పెట్టారు, అన్న సో నెల్లూరు జిల్లాలో ఒక పెద్ద నాయకుడు మళ్ళీ వెనక్కి వైసీపీలోకి వెళ్ళిపోతారంట కదా, ఈ మధ్య టీడీపీలోకి వచ్చిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారంట కదా, చెక్ చేయండి అన్నాడు. లేదు ఫేక్ అన్న, లేదండి చెక్ చేయండి అన్నారు. సరే, అలా ఉంటా ఉంటా ఈరోజు మార్నింగ్ నుంచి కూడా నాకు చాలా మెసేజ్లు వస్తుంటే ఒక వెబ్సైట్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూల వెబ్సైట్, కంప్లీట్గా వైసీపీ అనుకూల వెబ్సైట్ గ్రేట్ ఆంధ్రాలో ఒక వార్త వచ్చింది. నెల్లూరులో త్వరలో పెద్ద సంచలనమే, నెల్లూరు జిల్లా రాజకీయాల్లో త్వరలో పెను సంచలనమే జరిగే అవకాశాలు ఉన్నాయి. వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళిన పెద్ద నాయకులు తిరిగి జగన్ చెంతకు చేరనున్నారనే ప్రచారం ఆ జిల్లాలో చక్కర్లు కొడుతోంది. టీడీపీలో ఇమడలేకపోవడం, ప్రజల నుంచి వారికి తగిన ఆదరణ దక్కకపోవడంతో వైసీపీ గూటికి చేరేందుకు అధిష్టానం పెద్దలతో చర్చలు జరుపుతున్నారని తెలిసింది. వైసీపీలో ఆ దంపతులిద్దరికీ ఎంతో గౌరవం ఇచ్చేవారు. నేరుగా సీఎం జగన్తో మాట్లాడేంత స్వేచ్ఛ స్వాతంత్రం ఆ దంపతులకు ఉండేది. భార్యాభర్తలిద్దరికీ పదవులు కూడా దక్కాయి. అయితే క్షణికావేశంలో పార్టీకి దూరం కావాలనే నిర్ణయం తీసుకున్నారు, టీడీపీలో చేరారు. ఇదంతా రాసుకొచ్చారు. ప్యూర్లీ వేమిరెడ్డి దంపతుల గురించి ఆ వార్త, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి ఆ వార్త, అందులో ఎటువంటి అనుమానాలు లేవు. అయితే వాళ్ళు నిజంగా వైసీపీలోకి వెళ్తారా? లేదు. నాకు ఈ క్షణం ఉన్న సమాచారం వరకు మాత్రం వాళ్ళు వైసీపీలోకి వెళ్ళడం అసంభవం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం దాదాపుగా ఇంపాసిబుల్. ఇంకా నచ్చకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటారేమో తప్ప మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ వెంటనే వెనక్కి వెళ్ళే టైప్ రాజకీయం అయితే వాళ్ళు చెయ్యరు. వేమిరెడ్డి గారు అటువంటి రాజకీయం చేసే టైప్ కాదు నాకు తెలిసినంత వరకు. మరోవైపు వీళ్ళు ఏం రాశారు, క్షణికావేశంలో నిర్ణయం తీసుకున్నారు, టీడీపీలో చేరారు అని రాశారు. అది క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం కాదు, ఏడాది కిందటే తీసుకున్న నిర్ణయం, దాదాపుగా 7-8 నెలల కిందటే తీసుకున్న నిర్ణయం. నువ్వెలా చెప్పగలవంటే, నాకు అప్పుడు ఒక స్ట్రాంగ్ సోర్స్ ఉంది కాబట్టే అందరికంటే ముందే మనం ఏడాది కిందటే వీడియో చేశాం, వేమిరెడ్డి గారు త్వరలో పార్టీ మారబోతున్నారు, టీడీపీలోకి వెళ్ళబోతున్నారని ఇండైరెక్ట్గా నేను చెప్పాను. సో అంటే ఆయన వైసీపీలో అసంతృప్తిగా ఉన్నమాట ఎప్పటి నుంచో జరుగుతోంది. ఎందుకంటే ఆయన ఫైనాన్షియల్గా పార్టీకి చాలా ఖర్చు పెట్టారు, కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు పార్టీకి. కానీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చెప్పిన వాళ్ళకి సీట్లు ఇవ్వట్లేదు, ఆయనకు ప్రయారిటీ దక్కట్లేదు, సో జిల్లాలో గ్రూపులు ఎక్కువైపోయాయి, ఆయన మాటకు విలువ లేదు, సో ఇంటర్నల్ లాబింగ్ పనులన్నీ పెద్ద పెద్ద పనులన్నీ ఆయన చేతే చేయిస్తున్నారు. ఇలా చాలా జరిగాయి. అన్నీ నేను బయటకు చెప్పలేను, కానీ చెప్పుకోలేని అంశాలు చాలా జరిగాయి. చాలా వాటిల్లో ఆయన ఇన్వాల్వ్ అయ్యాడు, కానీ ఖర్చు పెడుతున్నారు తప్ప తిరిగి రావట్లా.
కనీసం గౌరవం దక్కట్లా. సో అందుకు ఆయన ఆలోచించి ఆలోచించి ఎప్పుడో 7-8 నెలల కిందటే తన సన్నిహితుల దగ్గర ఆ మాట వేశారు. అలా నాకున్న స్ట్రాంగ్ సోర్స్ ద్వారా తెలిసి నేను అప్పుడే వీడియో చేశాను. ఇప్పుడు వైసీపీ కావాలని ఈ లీకులు వదులుతుంది. యాక్చువల్లీ ఒక మాట చెప్తా, నెల్లూరు పార్లమెంట్ పరిధిలో వేమిరెడ్డి గారేమో టీడీపీ తరఫున, విజయసాయిరెడ్డి గారేమో వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు. అక్కడ పార్టీ పరంగా చూసుకుంటే నిజంగా టీడీపీ వీకే, పార్టీ పరంగా చూసుకుంటే నెల్లూరు పార్లమెంటు వైసీపీ స్ట్రాంగే. ఈవెన్ నాయకత్వం పరంగా వైసీపీ కొంతమంది కీలకమైన నాయకుల్ని కోల్పోయినప్పటికీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, వేమిరెడ్డి గారు లాంటి పెద్ద పెద్ద నాయకులు టీడీపీలోకి వచ్చినప్పటికీ గ్రౌండ్ లెవెల్లో strength, mass voting, SC plus BC plus Muslim voting ఇంకా వైసీపీకే ఉంది కాబట్టి నెల్లూరు పార్లమెంటు పరిధిలో వైసీపీకే కొంత అవకాశాలు ఉన్నాయి. కానీ వ్యక్తిగతంగా అభ్యర్థి పరంగా టీడీపీకి వేమిరెడ్డి గారు ప్లస్. సో అందుకు వేమిరెడ్డి గారిని చూసి ఆ పేరు ఆ బ్రాండ్ కారణంగా కొన్ని నియోజకవర్గాల్లో, నెల్లూరు పార్లమెంటు పరిధిలో కొన్ని నియోజకవర్గాల్లో మార్పు వస్తుంది. పర్టికులర్గా ఉదయగిరి, కందుకూరు, నెల్లూరు రూరలు, కావలి లాంటి నియోజకవర్గాల్లో కొంత మార్పు వస్తుంది. కోవూరు ఇటువంటి నియోజకవర్గాల్లో కొంత మార్పు వచ్చింది గ్రౌండ్లో. యాక్చువల్లీ నెల్లూరు పార్లమెంట్లో టీడీపీ కష్టమే, కానీ వేమిరెడ్డి గారు అభ్యర్థి అయిన తర్వాత, వేమిరెడ్డి గారు టీడీపీలో చేరిన తర్వాత, వేమిరెడ్డి గారితో కలిపి అభ్యర్థులు ప్రచారం మొదలుపెట్టిన తర్వాత గడిచిన నెల నెల 15 రోజుల నుంచి కూడా నెల్లూరు పార్లమెంట్లో టీడీపీ ఊపందుకుంది. సో నెల్లూరు పార్లమెంట్ ఇప్పటికిప్పుడు టీడీపీ గెలుస్తుందని నేనైతే చెప్పట్లేదు, కానీ గతంతో పోలిస్తే బాగా బలం పుంజుకుంది, గతంతో పోలిస్తే మంచి అవకాశాలు మెరుగయ్యాయి. ఇంకొక నెల రోజులు కనుక ఇదే తరహాలో ప్రచారము, మౌత్ టాకు, వేవు ఉంటే నెల్లూరు పార్లమెంట్ టీడీపీ కొట్టిన ఆశ్చర్యపోక్కర్లా. సో ఈ పరిస్థితులు రాకూడదని, ఈ పాజిటివ్ వేవ్ ఉండకూడదని వేమిరెడ్డి గారిని కాస్త గందరగోళానికి గురి చేయడానికి, ఆయన్ను టీడీపీలో పూర్తిగా నమ్మకుండా ఉండడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్న ప్రచారం ఇది. అందుకే ఆ పార్టీ వెబ్సైట్లోనే, ఆ పార్టీ అనుకూల వెబ్సైట్లోనే ఆ వార్త రాశారు, ఆ పార్టీ సోషల్ మీడియా వర్గాల్లోనే ఆ వార్త ప్రచారం చేస్తున్నారు. ఆ వార్త అలా ఇలా చేరి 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 రకరకాల వర్గాల్లోకి వెళ్ళేసరికి ఒక అభద్రత ఏర్పడుతుంది కదా, వేమిరెడ్డి గారిని నమ్మే పరిస్థితి ఉండదు కదా, తెలుగుదేశం పార్టీ కేడర్లో ఒక గందరగోళం ఏర్పడుతుంది కదా. సో అదే వైసీపీకి కావాల్సింది. సో అందుకే ఆ వార్త పుట్టించారు, ఆ వార్త సృష్టించారు, ఆ వార్త తయారు చేసి వండి వార్చారు. సో అంతే తప్ప దానిలో నిజం లేదు. నువ్వెలా చెప్పగలవు? నేను చెప్పగలను. నాకున్న పొలిటికల్ కామన్ సెన్స్తోనే నేను చెప్తా, నాకున్న స్ట్రాంగ్ పొలిటికల్ ఐడియాలజీతో నేను చెప్తా. వేమిరెడ్డి గారు ఏదో ఒక 1 మంత్ బ్యాక్ టీడీపీలోకి వచ్చి మళ్ళీ నెల తిరక్క ముందే ఈ టీడీపీలో బీఫామ్ తీసుకొని వైసీపీలోకి వెళ్ళే టైప్ అయితే కాదు. అటువంటి పొలిటీషియన్ అయితే ఆయన కాదు. నిజంగా ఆయన అటువంటి పొలిటీషియన్ అయితే వైసీపీలో ఇన్నాళ్ళు ఉండరు.
ప్లస్ వైసీపీలో ఎప్పుడో బరస్ట్ అయ్యి వేరే రకంగా ఉండేవాళ్ళు. పెద్ద పెద్ద వైసీపీలో చూడండి, నెంబర్ 2 స్థానంలో సీఎంఓలో ఉంటూ చక్రం తిప్పుతున్నారు. అటువంటి నాయకుల్లాగానే వేమిరెడ్డి గారు కూడా చక్రం తిప్పేవాళ్ళు. ఆయనకే కనుక అటువంటి కన్నింగ్ ఆలోచనలు ఉంటాయి. వేమిరెడ్డి గారికి అటువంటి ఆలోచనలు లేవు అని నాకు తెలుసు. నాకు పెద్దగా పరిచయం లేదు, కానీ నేను స్టడీ చేసిన అంశాల మేరకు, గ్రౌండ్ లెవెల్లో నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ మేరకు మాత్రమే నేను చెప్పగలను. సో ఇదంతా కూడా వైసీపీ వాళ్ళు క్రియేట్ చేసిన అంశమే, మళ్ళీ వెనక్కి వెళ్ళే అవకాశాలు లేవు. సో వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు వెనక్కి వెళ్ళిపోతారు అని రాస్తున్నారు, కానీ అది కల్పిత వార్త మాత్రమే. Thank you.